ఒక ఎనాయింటెడ్ ఆయిల్ పట్టుకొని మూడు మూడున్నరకు నేను వస్తాను ప్రేయర్ చేస్తాను అతి త్వరలో కేసీఆర్ గారి అద్భుతంగా స్వస్థ పొందుతారు మరలా ఇంతకు ముందు కంటే యాక్టివ్గా ఉండాలన్న ఒక స్పెషల్ ఆయిల్తో నేను వస్తాను అని చెప్పాను వారు రమ్మన్నారు మీకు నేను కోరేది ఏంటంటే లీవ్ ద పాలిటిక్స్ ఎసైడ్ అబౌ ద లెవెల్ నేను ఒబామా గారికి ఒక మాట చెప్పాను హిలరీ క్లింటన్ ఆయన ఎనిమిది ఆయన గురు చిత్తుగా ఓడించారు అప్పుడు నేను ఫస్ట్ ఇచ్చిన ఆయన సలహా ఏంటంటే మీ హిలరీ క్లింటన్నే మీరు నెంబర్ టూ చేయండి ఆర్ యూ ష్యూర్ అన్నాడు ఆయన టూ థౌజండ్ ఎయిట్లో లో ఆయన హిలరీ క్లింట్ని ని సెక్రటరీ ఆఫ్ స్టేట్ గా చేశారు ఇది ఈరోజు రేవంత్ మన రేవంత్ రెడ్డి గారు రావడం రాజకీయ నాయకులు వచ్చి హృదయపూర్వకంగా వారిని విష్ చేయడం తొందరగా బాగుపడాలని నేనైతే ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆల్ పీపుల్ ఆఫ్ ఆల్ ఫెయిట్స్ కంటిన్యూ టు ప్రే యు విల్ miracle థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ బ్లెస్ యు నేను గత మూడు రోజులుగా మిత్రులందరకు ముఖ్యంగా మన తెలుగు మిత్రులకు కేసీఆర్ గారు అతి త్వరలో సంపూర్ణ స్వస్థత పొందాలని మిమ్మల్ని కోరడం జరిగింది మీ ప్రార్థనల మేరకు ఎందుకంటే ప్రేయర్ ఈస్ ద మోస్ట్ పవర్ఫుల్ వెపన్ వీ హ్యావ్ ఇన్ దిస్ వరల్డ్ అండ్ ఆఫ్ కోర్స్ ద డాక్టర్స్ నర్సెస్ అండ్ ద స్టాఫ్ దే ఆర్ డూయింగ్ అన్ ఎక్సలెంట్ జాబ్ ఐ హ్యావ్ నాట్ నోన్ దట్ హాస్పిటల్ హాస్పిటల్స్ దిస్ హ్యూజ్ అండ్ ఎక్విప్డ్ విత్ సచ్ వండర్ఫుల్ ఎక్విప్మెంట్ డాక్టర్స్ అండ్ నర్సెస్ ఇప్పుడు మరలా కేటీఆర్ గారు కూడా వారి హ్యూమిలిటీ హాస్పిటాలిటీ ఇంత బిజీ అయినప్పటికీ చక్కగా సింపుల్గా ఆయన హార్ట్ టు హార్ట్ మాట్లాడు నిజంగా రోమన్స్ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో ఆల్ థింగ్స్ వర్క్ టుగెదర్ ఫర్ గుడ్ టు దోస్ హు లవ్ ద లాడ్ మన జీవితంలో